మన బాడీ అనేది చాలా ఇంపార్టెంట్. సో మన ఇంట్లో టూ వీలర్ ఉన్నా లేదా కార్ ఉన్నా కానీ కంపల్సరీ 2 మంత్స్కో 3 మంత్స్కో సర్వీస్ చేస్తున్నాం. కానీ మన బాడీ పుట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ 20, 30, 40 ఇయర్స్ అవుతుంది కదా, ఈ రోజు వరకు సర్వీసింగ్ చేసామా? సర్వీసింగ్ చేయట్లేదు. చూడండి, సర్వీసింగ్ చేస్తే బైక్ ఎలా అయితే ప్రాపర్ వేలో వెళ్తుందో మన బాడీ కూడా అలానే సర్వీసింగ్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి సార్ అంటారు. ఇంతకుముందు అంటే మా తాతయ్య గారి టైంలో అనుకోండి, ఎలా చేసేవాళ్ళు సర్వీసింగ్ అంటే కంపల్సరీ 2 మంత్స్కో 3 మంత్స్కో వాళ్ళకి ఆముదం తాపించేవాళ్ళు. ఈ ఆముదం తాపించడం వల్ల వాళ్ళ బాడీ మొత్తం కూడా టాక్సిన్స్ అన్నీ బయటికి పోయి హెల్తీగా అయ్యేవాళ్ళు. సో ఈ రోజుల్లో ఎవరికైనా సరే మనం ఆముదం తాగమంటే ఆముదం తాగే పరిస్థితి ఎవరికి లేదు. సో దానికని చెప్పేసి మన బాడీని టాక్సిన్స్ అన్ని క్లియర్ చేసుకోవాలంటే ఏం చేయాలా? సో దానికోసం మీ ముందుకు వచ్చాను ఒక మంచి ప్రోడక్ట్తో. ఇది అలోవెరా జ్యూస్ అండి. సో ఈ అలోవెరా జ్యూస్ వాడటం వల్ల మీకు ఎలా అవుద్దో చెప్తాను నేను. సో ఫస్ట్ తీసుకుంటే నేను మీకు ఒక వాటర్ తీసుకున్నాను, గ్లాస్ వాటర్ తీసుకున్నాను మీకు నేను. సో అంటే ఇది వాటర్ లాగా అనుకోకండి. ప్రజెంట్ మీరు దీని ఒక మన బాడీ, ఇది ఎవరిది? మన బాడీ అండి. మనం పుట్టినప్పుడు మన బాడీ ఇంత కండిషన్లో ఉంటుంది, ఎంత ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకు? మన అమ్మ పట్టు నుంచి రాగానే ఫ్రెష్గా ఉంటాం. సో కానీ ఈ రోజు మనం తీసుకునే ప్రతి ప్రోడక్ట్ కూడా కల్తీ ప్రోడక్టే ఉంది, అండ్ కెమికల్ బేస్డ్ ప్రోడక్టే ఉంది. ఎందుకంటే మనం తీసుకున్న రైస్ పెస్టిసైడ్స్తో పండించిందే, మనం తినే కూరగాయలు అవ్వచ్చు, ఆకుకూరలు అవ్వచ్చు, ఏవైనా సరే కెమికల్ బేస్తో ఉన్నాయి. ఈ రోజులో పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా ఏ రైతు కూడా ఫార్మింగ్ చేయట్లా. సో ఆ పెస్టిసైడ్స్ తిని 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 మన బాడీ మొత్తం కూడా బాగా కల్తీ అయిపోతుంది. అలానే బయట తినే ప్రతి ప్రోడక్ట్ కల్తీ ప్రోడక్టే ఉంది. ప్రతిరోజు కల్తీ ప్రోడక్ట్ మనం ట్రావెల్ చేస్తున్నాం. మనం వాడే సబ్బు కల్తీ, పేస్ట్ కల్తీ, టీ పొడి కల్తీ, పసుపు కల్తీ, కారం కల్తీ, ఆయిల్ కల్తీ, అన్నీ కల్తీ. ఈ కల్తీ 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 తిని మన బాడీ మొత్తం కల్తీమయం అయిపోతుంది. సో అంటే బాడీ కంపల్సరీ సర్వీసింగ్ చేయాలా? సో చూడండి, మీకు ఏం చెప్తున్నా అంటే ఈ వాటర్ మనం పుట్టినప్పుడు ఇంత ఫ్రెష్గా ఉన్నాం కదా, దీంతో నేను బెటాడిన్ వేస్తున్నాను, టించర్, దీన్ని వేసి డ్యామేజ్ చేస్తున్నా. అంటే ఇది మనం తీసుకునే రోజు తీసుకునే కూరగాయలు అవ్వచ్చు, వెజిటబుల్స్ అవ్వచ్చు, ఇలా తీసుకొని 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 మన బాడీ అనేది ఈ రకంగా డ్యామేజ్ అయిపోయింది. ఇంత డ్యామేజ్ అయిన బాడీని ఎవరు క్లీన్ చేసుకోవాలి అంటే ఒక బయట మీకు మ్యాగీ తెచ్చానండి, దీనికోసం చిన్న డెమో చూపిద్దాం అని చెప్పేసి. సో చూడండి, ఇప్పుడు ఇలా ఉన్న బాడీ అవ్వచ్చు, లేదంటే ఇది కల్తీ ఫుడ్ అని అనుకోండి మీరు. ఈ కల్తీ ఫుడ్ ఏం చేస్తానంటే ఈ మ్యాగీని డిప్ చేస్తున్నా. సో ఇప్పుడు ఈ కల్తీ దానికి మనం కల్తీ ఫుడ్ తినటం వల్ల మన బాడీ మొత్తం కూడా ఇలా బ్లాక్ అయిపోవచ్చు చూడండి. సో మొత్తం కూడా బ్లాక్, సో ఎంత బ్లాక్ అయిపోయింది అన్నమాట. సో ఇలా మన బాడీ కూడా రోజు తినే ఫుడ్ వల్ల బాగా డ్యామేజ్ అయిపోతుంది. సో ఇలా డ్యామేజ్ అయిన బాడీని సర్వీసింగ్ ఎలా చేసుకోవాలి అంటే మళ్ళీ మీకు చూపిస్తాం. మళ్ళీ ఒక గ్లాస్ తీసుకున్నానండి. సో ఈ గ్లాస్లో మీకు నేను ఈ అలోవెరా తీసుకొని ఒక వన్ క్యాప్ అలోవెరా జ్యూస్ నేను దీంట్లో మిక్స్ చేస్తున్నా. సో చూడండి, ఒక 1 క్యాప్ అలోవెరా జ్యూస్ దీంట్లో మిక్స్ చేసిన. సో ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఇలా ఉన్న మన బాడీని అలోవెరా తీసుకోవడం వల్ల మన బాడీ ఎలా అవుతుందో చూద్దాం. ఇది మన బాడీ అండి. సో ఇప్పుడు అలోవెరాలో మనం దీన్ని డిప్ చేస్తున్నాం. చూడండి, మన బాడీ మొత్తం ఏమవుతుంది, మళ్ళీ మళ్ళీ ఏమవుతుంది? సో చూడండి, మన బాడీ మొత్తం కూడా ఈ అలోవెరా తీసుకోవడం వల్ల మన బాడీ మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. చూసారా? సో మొత్తం ప్యూర్ అయిపోయింది. సో ఈ రకంగా అలా ఉన్న మన బాడీ ఎంత క్లియర్ అవుతుంది. సో ఇప్పుడు చెప్పండి, మన బాడీని క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత మందా కాదా? ఎందుకంటే మనతో వచ్చిన మన బాడీ మన పార్ట్నర్. చాలా మంది పార్ట్నర్ ఎవరంటే వైఫ్ హస్బెండ్ చెప్తారు, అది కాదండి. మన పార్ట్నర్ ఎవరంటే మన బాడీ మన పార్ట్నర్. సో చూడండి మళ్ళీ ఎంత ఫ్రెష్ అయిపోయిందో. సో ఎంత ఫ్రెష్ అవుతాం. ఓకేనా? సో ఇలానే మన బాడీ మొత్తం కూడా మనం డ్యామేజ్ అయిపోద్ది. డ్యామేజ్ అయిపోయిన బాడీ మనం కంపల్సరీ సర్వీసింగ్ అనేది చేసుకోవాలా. సో మీరు అందరూ కూడా రేపటి నుంచి అలోవెరా తీసుకొని ఎంత ఫ్రెష్గా చేసుకుంటారని చెప్పేసి నేను కోరుకున్నాను. సో చూసే కదండి, ఇప్పుడు మన బాడీని ఇంత క్లియర్గా చేసుకున్నాం, నీట్ అయిపోయింది, చూసారు ఎంత ఫ్రెష్ అయిపోయింది. సో మరి దానికోసం ఏం చేస్తాం మనం, ఈ అలోవెరా బాటిల్ తీసుకుంటున్నాం కదా, దీన్ని యూజ్ చేసుకుంటే మీకు బాడీ మొత్తం కూడా సర్వీసింగ్ అయిపోద్ది అన్నమాట. సో మరి దీన్ని ఎలా వాడాలా? దీన్ని ఎలా వాడాలి అంటే రాత్రి పడుకునే ముందు 2 గంటల భోజనం అయిపోయిన తర్వాత, అంటే మీరు 7 o'clockకి డిన్నర్ చేసేయండి, లేదా మ్యాక్సిమం 8 o'clock dinner చేసేయండి. ఒక 2 hours 10 o'clock 11 o'clock టైంలో హ్యాపీగా ఒక గ్లాసు గోరువెచ్చటి వాటర్ తీసుకోండి. దీన్ని ఒక 1 క్యాప్ వేసుకోండి, దీన్ని మిక్స్ చేసుకోండి, తాగేసేయండి. సో దీనివల్ల మళ్ళీ తాగిన తర్వాత కూడా మళ్ళీ పావు గంటకి మళ్ళీ ఒక గ్లాసు గోరువెచ్చటి వాటర్ తాగండి. సో ముందు దీన్ని మిక్స్ చేసుకొని గ్లాస్ వాటరు, తర్వాత మళ్ళీ పడుకున్న ముందు మళ్ళీ గ్లాసు గోరువెచ్చటి వాటర్ తీసుకుంటే ప్రాపర్గా మెడిసిన్ పనిచేస్తుంది. ఇది తీసుకుంటే ఏమవుద్ది అంటే నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ 1 లీటర్ గోరువెచ్చటి వాటర్ తీసుకుని మీరు ఆటోమేటిక్గా మీకు అన్న టాక్సిన్స్ అన్నీ కూడా మోషన్ రూపంలో అన్నీ బయటకు వెళ్ళిపోతాయండి. ఇక్కడ మీకు ఏమవుద్ది ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల అంటే, అయితే ఏమైనా 1 టైం ఎక్స్ట్రా మోషన్ అవుద్ది. మోషన్ అవుతుందని చెప్పేసి భయపడకండి. మోషన్ అవుతుందంటే అర్థమైందంటే ప్రాపర్గా మెడిసిన్ పనిచేసింది, మీ లోపల ఉన్న టాక్సిన్స్ అన్ని బయటకు పంపించింది కాబట్టి సెకండ్ టైం కూడా మోషన్కి వెళ్తుంది అన్నమాట. సో ప్రాబ్లం లేదు, మోషన్కి వెళ్ళాలా, వెళ్ళకపోతే ప్రాబ్లం, వెళ్తే ప్రాబ్లం లేదు, మెడిసిన్ పనిచేస్తుంది అనమాట. సో అంత బాగా మనం ఈ మెడిసిన్ వాడుకోవాలండి. చాలా మంది డే టైం తాగుతూ ఉంటారు, మార్నింగ్ టైం తాగుతూ ఉంటారు. మార్నింగ్ టైం తాగితే ఏమవుద్ది అంటే దీన్ని తాగిన పావు గంటకి మళ్ళీ మీరు టీ తాగుతారు, టిఫిన్ చేస్తారు, దీనికి ప్రాపర్గా పనిచేసే టైం ఎవరు. కానీ అలోవెరాకి ఏంటంటే ఇది క్లీన్ చేసినప్పుడు లోపల ఎక్కువ సేపు పనిచేయాలి. మీ లోపల ఏవైతే ఇన్స్టిట్యూషన్ సిస్టమ్ ఉందో చిన్న పేగులు కానించి పెద్ద పేగులు దాకా మొత్తం ట్రావెల్ చేస్తూ లోపల పేగులో చిక్కుకుపోయిన మల్లెలు మొత్తం కూడా చెత్తనంతా తీసుకొస్తుంది కాబట్టి టైం ఎక్కువ కావాలా, ఎంప్టీ స్టమక్ ఉండాలి. సో కాబట్టి నైట్ టైం దీన్ని ట్రై చేయండి, అద్భుతంగా ఊహిస్తారండి. ఎస్పెషల్లీ గ్యాస్ట్రిక్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు కానీ, విపరీతమైన పైల్స్ పేషెంట్ ఉన్న వాళ్ళు కానీ తీసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఇది తాగితే గ్యాస్ట్రిక్ సమస్య విత్ ఇన్ 1 వీక్లో సాల్వ్ చేసుకోవచ్చు. అంత అద్భుతమైన మెడిసిన్ అండి ఈ అలోవెరా బాటిల్. సో మన అలోవెరా అంటే మాకు ఉందండి, మా ఇంట్లో ఉంది, మేము వాడతామంటారు. అలాంటి అలోవెరా వాడకూడదండి. దీని పేరు బార్బాడెన్సిస్ మిల్లర్ అనే ప్లాంట్.
ఇది మన కంపెనీ ఓన్గా రాజస్థాన్లో 800 ఎకర్లో ఫార్మింగ్ చేస్తుంది. ఫార్మింగ్ చేసే ప్లేస్లో కూడా ఎలాంటి ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తుంది. అలాగే లోపల వెహికల్స్ కూడా పెట్రోల్ వెహికల్స్, డీజిల్ వెహికల్స్ కాకుండా సోలార్ వెహికల్స్, ఎలక్ట్రికల్ వెహికల్ మాత్రమే లోపల అలో చేస్తారన్నమాట. ఎందుకంటే లోపల ఉన్నటువంటి చెట్లు ఏమీ డ్యామేజ్ అవ్వకూడదు అని చెప్పేసి, మెడికల్ వాల్యూస్ తగ్గకూడదు అని చెప్పేసి. సో ఏ అలోవెరా పెడితే అది తాగకూడదండి, బాడీకి మంచిది కాదు. బార్బా డెన్సిస్ మిల్లర్, మీరు కావాలంటే యూట్యూబ్కి చూసుకోవచ్చు. బార్బా డెన్సిస్ మిల్లర్ అనే ప్లాంట్, దీన్ని మిల్లర్ అనే సైంటిస్ట్ ఫైండ్ అవుట్ చేసింది కాబట్టి దానికి ఆ పేరు పెట్టారు. సో మీరందరూ కూడా రేపటి నుంచి కాదు కాదు ఈ రోజు నుంచే ఈ అలోవెరా వాడటం స్టార్ట్ చేసుకొని మీ బాడీస్ అన్నీ కూడా ఎంత ఫ్రెష్గా, మళ్ళీ మీ మదర్ పొట్టలో నుంచి వచ్చిన ఎంత ఫ్రెష్గా ఉన్నారో అలా ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఓకే, ఈ రోజు ట్రై చేయండి. Okay, thank you, all the best.